megastar chiranjeevi నటించినటువంటి vishwambhara చిత్రము దాదాపుగా ఎప్పుడో రిలీజ్ కావాల్సింది, కానీ కొన్ని అనివార్య కారణాలు వచ్చేసి పోస్ట్ పోన్ అవుతున్నటువంటి విధానం కూడా మనము స్పష్టంగా అయితే చూసాము. అయితే ఈ యొక్క సినిమా ఏటకేలకి నందమూరి బాలకృష్ణ నటించబోతున్నటువంటి అఖండ చిత్రానికి కూడా పోటీ పడే అవకాశాలు ఉన్నాయైతే ట్రెండ్ వర్గాలు విశ్లేషిస్తున్నారు. ఎందుకంటే akhanda 2 చిత్రాన్ని వచ్చేసి ఇప్పుడు షూటింగ్ అయితే శరవేగంగా అయితే జరుపుకుంటుంది. ఈ చిత్రాన్ని కూడా దసరాకి రిలీజ్ చేయబోతున్నట్లు కూడా మేకర్స్ కూడా అధికారికంగా ప్రకటించేశారు బోయపాటి శ్రీను. సో అదే కనుక జరిగితే మటుకు ఇటు vishwambhara చిత్రాన్ని కూడా ఆగస్టులో రిలీజ్కి ప్లాన్ చేస్తున్నట్లయితే తెలుస్తుంది. ఇక akhanda 2 చిత్రాన్ని సెప్టెంబర్లో రిలీజ్ చేయాలని బోయపాటి శ్రీను కూడా ఆల్రెడీ గ్రీన్ సిగ్నల్ ఇచ్చేశాడు. ఒక 10 రోజులు అటు ఇటు మటుకు నెలకొంటే మటుకు డెఫినెట్లీగా vishwambhara చిత్రానికి మరియు అదేవిధంగా akhanda 2 చిత్రానికి కూడా భారీగా పోటీ పడే అవకాశం ఉందైతే అనేది మనకు స్పష్టంగా తెలియజేస్తున్నారు అనమాట. సో అదే కనుక డెఫినెట్లీగా జరిగితే మటుకు అంటే ఈ ఎండాకాలంలో మటుకు మే లోపు మటుకు vishwambhara చిత్రము రిలీజ్ కాక జరగకపోతే మటుకు డెఫినెట్లీగా ఈ దసరాకు బాలయ్య మరియు chiranjeevi గారు పోటీ పడే అవకాశం ఉంది అనేది అయితే ట్రెండ్ పండితులు అయితే విశ్లేషిస్తున్నారు. మరి చూడాలి ఏం జరుగుతుందో. Thank you.